బయట కొనే స్వీట్స్ కంటే ఇది ఎంతో బెటరు. అలాగే హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజైతే మంచి హెల్దీ స్వీట్ రెసిపీ ఒకటి చూపిస్తాను పిల్లల కోసం. అది కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
తక్కువ టైంలోనే
ఈజీగా చేసేసుకోవచ్చు ఈ స్వీట్ అయితే. ఈ స్వీట్ కోసం ముందుగా ఒక లీటర్ పాలు తీసుకోండి. దాంట్లో అయితే మాత్రం నిమ్మరసం కానీ లేదంటే వెనిగర్ కానీ కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని వేసి మొత్తం అంతా పాలు విరిగిపోయేటట్టు చేసుకోవాలి. పాలు ఇలా విరిగిపోయిన తర్వాత తీరగట్టుకోవాలి.
వాటర్ ఏమీ లేకుండా తీరగట్టి పక్కన పెట్టుకోండి.
తర్వాత ఒక కప్పు షుగర్ తీసుకొని ఒక గిన్నెలో వేసి దానిలో ఒక గ్లాస్ వాటర్ వేసి ఇలా షుగర్ మొత్తం కరగనివ్వాలి. షుగర్ మొత్తం కరిగే లోపు ఇక్కడ మనం పాలు తీరగట్టుకున్న మిశ్రమాన్ని అయితే మొత్తం అంతా కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు బాగా ఇలా కలుపుతూ మొత్తం అంతా ఈ వీడియోలో చూపించిన విధంగా తయారు చేసి పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా చేసి పెట్టుకోవాలి. మొత్తం అంతా సాఫ్ట్ గా ఉంటది. సాఫ్ట్ గా ఇలా రౌండ్ గా బాల్స్ లా చేసి పెట్టుకున్న తర్వాత షుగర్ మొత్తం కరిగి సిరప్ లా తయారైన తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ ఎలాచీ పౌడర్ వేసి మనం బాల్స్ లా తయారు చేసి పెట్టుకున్నవన్నీ కూడా దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసి ఒక టెన్ నుంచి ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది. టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలా సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడకనివ్వాలి.
ఇలా
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చక్కగా ఉడికిన తర్వాత ఇవి సైజు కూడా పెద్దగా అవుతాయి. అలాగే షుగర్ సిరప్ కూడాను దీనికి చక్కగా పట్టుద్ది.
బయట.
బయట కొనే స్వీట్స్ కంటే ఇది ఎంతో బెటరు. అలాగే పిల్లలకు కూడా హెల్దీగా ఇలా ఇంట్లోనే చేసి పెట్టుకోవచ్చు.